ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాము. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసునామమున ప్రార్థిస్తున్నాం, ఆమేన్. ప్రియ స్నేహితులారా, అరవై ఏడవ కీర్తన దీవెనలు ఆశీర్వాదములను కూడినటువంటి కీర్తన. ఈ కీర్తనలో దేవుడు మనల్ని ఆశీర్వదించినప్పుడు, తన ప్రియబిడ్డల్ని దీవించినప్పుడు ఆ కార్యము భూదిగంతముల వరకు తెలియజేయబడి అనేకులు రక్షణ పొందుకొనడానికి ఆస్కారమై ఉన్నదనేటువంటి సత్యాన్ని తెలియజేస్తుంది. దేవుడిచ్చు దీవెన, దేవుడిచ్చు కృప, దేవుని ఆశీర్వాదం మనందరి జీవితాల్లో ఎంతో అవసరమై ఉన్నది. అనేక మార్లు మన హృదయాల్లో మనం అనుకుంటాం, ప్రభు మాకు అవసరత, మా దీవెన, మాకు అక్కర ఉంది, మమ్మల్ని దీవించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. ప్రియ స్నేహితులారా, ఇటువంటి సందర్భాలలో దేవుని నుండి దీవెన ఆశీర్వాదం పొందుకున్నప్పుడు ఆ దీవెన, ఆ ఆశీర్వాదము మన మట్టు కాక అనేకుల ఎదుట అది సాక్ష్యంగా కనబడుతూ ఉంది. తన ప్రియులు, తన బిడ్డలు, విశ్వాసులు రక్షింపబడినప్పుడు, ఆశీర్వదించబడినప్పుడు, మేళ్లతో నింపబడినప్పుడు, నూతనమైనటువంటి స్థితిలోకి నడిపించబడినప్పుడు వారు పొందినటువంటి దీవెనలు ఆశీర్వాదములను బట్టి, దేవాది దేవుని ఉచిత కృపను ఆశీర్వాదాన్ని బట్టి అనేకులు ఆశ్చర్యపోయి ప్రభు వైపు తిరుగుతూ ఉన్నాడు. అనేకులు యేసు ప్రభుల వారిని తెలుసుకున్న తర్వాత, రక్షకునిగా పొందుకున్న తర్వాత, యేసుతో నడవడం ఆరంభించిన తర్వాత వారి జీవితంలో గొప్ప మార్పు వచ్చింది. ఈరోజు అనేకులు ప్రశ్నిస్తారు, అనేకులు విమర్శిస్తారు, కానీ యేసయ్యతో నిజంగా నడిచిన ప్రతి వారు వారి జీవితంలో ఒక సాక్ష్యం కలిగి ఉన్నారు. ప్రభు వారి జీవితాన్ని మార్చిన విధానం, ప్రభు వారి బ్రతుకుల్ని మార్చిన విధానం, ప్రభు వారి జీవితంలో చేసిన మేళ్లను, వీటన్నిటిని తలపోస్తూ యేసు ప్రభుల వారు జరిగించిన దీవెనలను అనేకులతో పంచుకుంటా ఉన్నారు. ఈరోజు కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు, దేవుడు నీ అందు కనికరపడి ఆయన ముఖకాంతి నీ మీద ప్రకాశింపజేస్తాడు. అప్పుడు భూదిగంతముల వరకు ఆయన మార్గములను తెలుసుకుంటావు, ఆయన రక్షణను మనుషులందరూ గ్రహించగలుగుతారు. ప్రభు మనపై కనికరపడాలనుకుంటున్నారు, ప్రభు మనల్ని దీవించాలనుకుంటున్నారు, ప్రభు మనల్ని ఆయన మార్గంలో యందు నడిపించాలని కోరుకుంటా ఉన్నారు. అయితే ఆయన ఎవరిని బలవంత పెట్టే ప్రభు కాదు. ఆయన తన ప్రియులు ఇష్టంతో దేవుని దగ్గరికి రావాలి, ఎవరిని బలవంతం చేయడు. ప్రేమతో ఆయన దగ్గర రావాలి, ఇష్టంతో ఆయన దగ్గర రావాలి, యేసయ్యని ఎరిగి యేసు ప్రభుల వారి సన్నిధికి ఆయన చెంతకు రావాలి. ఇది దేవాదేవుడు కోరుకుంటున్నటువంటిది. యేసు ప్రభుల వారి ఈ లోకంకి వచ్చి తన శిష్యుల్ని, తన పిల్లల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. యేసు ప్రభుల వారి వీడ్కోలు సందేశంలో శిష్యులతో చెప్తా ఉన్నారు, మీరు బహుగా ఫలించుట చేత నా శిష్యులు అనబడుదురు. మీరు బహుగా ఫలించుట చేత, మీరు ఫలించబడాలి, మీరు ఆశీర్వదించబడాలి, మీరు దీవించబడాలి, మీరు ఎదగాలి, మీరు లోకంలో వర్ధిల్లాలి, ఈ లోకంలో గొప్ప స్థితిలోకి, గొప్ప కార్యంలోకి మీరు రావాలి. ఇది దేవుని ఉద్దేశం, దేవుని చిత్తం. దాని కొరకు ప్రభు ఇష్టపడతా ఉన్నారు. ఫలించే అనుభవం, దీవించబడే అనుభవం, మేళ్లతో దీవెనలతో కూడిన అనుభవం కొరకు ప్రభు పిలుస్తూ ఉన్నారు. దానిలోకి రావాలని యేసయ్య కోరుకుంటా ఉన్నారు. కనుక ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలం ఫలించబడి దీవించబడే అనుభవంలోకి ప్రభు మనల్ని నడిపించాలి. ఆ రీతిగా విశ్వాసం కలిగి ఉండాలి. ప్రభు మనల్ని మారుస్తాడని, ఆయనతో నడవడానికి, ఆయన నడిపింపు పొందుకోవడానికి, ఆ మార్గంలో అనుసరించడానికి స్థిరమైన మనస్సు, అంగీకరించే మనసు దేవుడు మనకు కలగజేయను గాక. దేవుని కృపా సన్నిధి మనకు తోడైండును గాక. ఆమేన్. ప్రభు పరిశుద్ధుడ, మహోన్నతుడ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్.